తర్వాత స్కూల్ కి చెందిన తరగతి నమస్కారం నాకు ముందు మాట్లాడిన ఎంతో మంది చెప్పారు వాళ్ళకి మంచి మార్కులు వచ్చినందువల్ల వాళ్ళ నాన్నగారు వాళ్ళు అడగగానే ఫోన్లవి కొనిచ్చారని కానీ మా నాన్నగారిని నేను అడగాల్సిన అవసరమే లేదు నలుచుకుంటే చాలు మీరందరూ ఒకే ఇంట్లో ఉన్నా ఫోన్ ద్వారా విడివిడిగానే ఉంటారు కానీ నేను మా నాన్న విడివిడిగా ఉన్నా ఫోన్ ద్వారా ఎప్పుడు కలిసే ఉంటాం అంతెందుకు ఇప్పుడు ఈ నిమిషం నేను ఎక్కడున్నాను నేనేం చేస్తుంటాను నేనేం మాట్లాడుతూ ఉంటానని అంతా విదేశాల్లో ఉన్న మా నాన్నగారికి తెలుసు మా నాన్నని మీరందరూ చూడాలంటే నా కళ్ళ ద్వారా చూడాలి ఆయనతో జీవించాలంటే నా కళల ద్వారా జీవించాలి ధన్యవాదాలు నాన్నకు ప్రేమతో అనే మాటల పోటీలో మొదటి బహుమతి గెలుచుకున్నది ఎస్వికె స్కూల్ విద్యార్థిని మాల చాలా బాగా మాట్లాడవమ్మా అన్ని చెప్పావు మీ నాన్నగారు పేరేంటో ఆయన ఎక్కడుంటారో చెప్పలేదంటమ్మా చేర్చుకోట్లేదు మా అమ్మ నీతో ఆడుకోకూడదని చెప్పింది ఏ ఎందుకంటే మీ నాన్న జైల్లో ఉన్నారంట కదా మా నాన్న జైలు లేరు చచ్చిపోయారు ఓ అయితే నీకు తెలీదా మీ నాన్న ఎవరినో చంపి జైలుకి వెళ్లారు పవరంటే మీ నాన్నమ్మని అడుగు అడుగుతాను ఏమైంది పిలుస్తున్నారు రాబాయ్ ఏ వ్యక్తిలా మీ నాన్న కొంట్లో బాగాలేదని పెరవలకు అప్లై చేసుకుని పదిహేను రోజులు అయింది ఏం మాట్లాడకపోతే ఎలా ఇవి లోపల ఉన్న వాళ్ళ పెరవల్ పిటిషన్స్ ఇది కృష్ణమూర్తిది మనవాడి మొదటి పుట్టినరోజు కోసం ఇది రాకెట్ పేరెంట్స్ ఇది పూర్తికి దాంపత్యం కోసం పెరవల్ పిటిషన్ బయటికి వెళ్ళడానికి లక్ష కారణాలున్నాయి కానీ నిజం చెప్పాలంటే వాళ్ళని పంపడానికి నాకే భయం వేస్తోంది మీ అమ్మ పెరోల్ పిటిషన్ పెట్టుకుని తెగ తిరిగింది ముందు వెళ్తానన్నావు ఇప్పుడు వెళ్ళనంటున్నావు ఈయనకి తలుచుకునే భయం నచ్చని కూతురి ముఖం ఎలా చూడాలని ఆలోచిస్తున్నారు సార్ ఎందుకు సార్ ఇలా జైలుకు వచ్చిన ఎన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలనిపించలేదా నీ నాన్న చూసే వంకతో వెళ్ళి నీ కూతుర్ని చూసరా రా వెళ్ళరా తిలా నా మాట విను ఏమి రాస్తున్నాడు ఈరోజు ప్రాణం మీద క్లాసా ఈ జైల్లో ఉన్న పన్నెండు వందల మంది ఖైదీల్లో మన రెండు వందల యాభై మంది చాలా స్పెషల్ ఎందుకంటే మనం ఒక ప్రాణాన్ని తీసి లోపలికి వచ్చాం మీరే చెప్పండి ఒక ప్రాణాన్ని తీయడానికి మీకు ఎంతసేపు పడుతుంది వదులుగా ఉండే కోడికి తెచ్చాలన్నా కడుపులో ఒకే పోటు చాలా కత్తుంటే చాలు బేతరు కడుపులో పొడిచి ఆడి జాన్ తీసి పోతూ ఉంటా నాకు సాగం లేడు చాలు గొంతునారానికి కోసారనుకో కుక్కానికి అలాడు తీసుకుని కోళ్ళ గిలగిలా కొట్టుకుని చాలు చాలు ఇక్కడ ఉన్న మిగతా ఖైదీలందరూ బయటకు వెళ్ళాక వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు దొంగలించిన డబ్బును బంగారాన్ని తిరిగి ఇచ్చేయగలరు కానీ మనం తీసేసి వచ్చింది ఒక ప్రాణాన్ని ఆ దేవుడే తలుచుకున్నా తిరిగి ఇవ్వలేడు విచారణ అనే పేరుతో ఒక కొట్టి చంపేశారు నేను హత్య చేయలేదు సార్ వెళ్ళు వెళ్ళు ఈ స్టేషన్ దరిదాపుల్లో కూడా రాకూడదు పోలీసు అని తెలియగానే వద్దనే చెప్పామమ్మా ఏం చేయమంటావు అబ్బాయి ఇష్టపడ్డాడు ఇప్పుడు ఈ నేరం ఒకటే నేను హత్య చేయలేదు అంకల్ అయ్యయ్యో నా ఉద్దేశం అది కదమ్మా నీ డిపార్ట్మెంటే నువ్వు హత్య చేశావని నీ యూనిఫామ్ తీసి ఇంట్లో కూర్చోబెట్టింది కదా మా రిలేటివ్స్ అడిగే ప్రశ్నలకి మేము సమాధానం చెప్పలేకపోతున్నాం తప్పుగా అనుకోకండి ఈ ప్రపోజల్ మా కుటుంబానికి సెట్ అవ్వదు వెళ్దాం అమ్మా ఒక నిమిషం నందిని అది నేను జీవితంలో నమ్మిన మొదటి మగాడు నువ్వే అనుకున్నాను కానీ నువ్వే లాస్ట్ నేను చెప్పేది కొంచెం మిమ్మల్ని పిలుస్తున్నారు అడగండి ఏంటమ్మా ఆలోచించావా ఎస్ సార్ నేను నా స్టేషన్ లోనే రీజాయిన్ అవుతాను సార్ అదే స్టేషన్ కావాలని అడుగుతావు ఆ తర్వాత విచారణ పేరుతో నెలకు కొట్టి చంపి సస్పెన్షన్ పేరుతో మూడు నెలలు లీవ్ తీసుకుందాం అనుకుంటున్నావా నేను హత్య చేయలేదు సార్ ఆటాప్సీ రిపోర్ట్ నీకు అనుకూలంగా రావడం వల్ల తప్పించుకున్నాం లేదంటే జీవితాంతం ఇలా యూనిఫామ్ లేకుండా ఉండాల్సిందే మిస్ నందిని ఇఫ్ దిస్ హ్యాపన్స్ అగైన్ దెర్ వోంట్ బి ఎనీ ఎంక్వైరీస్ ఎనీ మోర్ సార్ la del Tancer. నా కొడుకు చిన్న చిన్న ముక్కలుగా ఉంటేనే ఇష్టపడతాడు వాడిన్నేళ్లు జైల్లో ఏం తిన్నాడో ఏమిటోనే వాడికి ఉండబోయే పద్నాలుగు రోజులు పచ్చి మంచినీళ్ళైనా నేనే ఇస్తాను సరేనా వాడున్న రోజులు సోమవారం లేదు శనివారం లేదు ఈ ఇల్లు మొత్తం నీచు వాసనతో గుమ్మగుమ లాడిపోవల్సిందే అర్థమైందా వెనకాల చూడండి ఎప్పుడొచ్చావమ్మా జైలు కొడుకు వస్తున్నాడని చెప్పావు కదా అప్పుడే వచ్చేసాను అయ్యో అయ్యో చూసుకోకుండా ఏదేదో వాగేశాను కోపం వచ్చినట్టుందిరా నా మాట అమ్మా అమ్మా తల్లి బంగారం అమ్మ మాలా అమ్మ ఏమైందమ్మ వాళ్ళని వస్తున్నాడంట తెలియగానే రూమ్ లోకి వెళ్లి తలుపేసుకుంది మాలా తలుపు తీరు అమ్మా మాలా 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 బ్యాగ్ సర్దుకొని ఎక్కడికి బయలుదేరావు ఎక్కడికి వెళ్తున్నావురా బంగారూ చెప్పు తల్లీ మాలా తల్లీ మాలా మాలా ఏమైంది నీకు ఏంటమ్మా ఏమండి అడగండి మాలా ఇప్పుడు ఎందుకు ఫోటోలు అని తీసేస్తున్నావు నేను ఆ మనిషిని చూడక్కర్లేదు ఆ మనిషి నన్ను చూడక్కర్లేదు ఎక్కడికి వెళ్తున్నా రామ్ అమ్మ ఇంటికి వెళ్ళిపోదాం అయితే మరి ఇదేవరెళ్ళురా ఆ హంతకుడు ఉన్నంతవరకు ఇది నా ఇల్లు కాదు రామ్మ